Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి రాబోతున్నటువంటి ఐదు జూలై నుండి ఇరవై ఒకటి జూలై వరకు చంద్రమను అనుసరించి గోచర రీత్యా ఎలా ఉండబోతుందనేది చూద్దాం. మిథున రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే జన్మరాశిలోకి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. పదహారో తారీఖు వరకు రవి ఎప్పుడైతే జన్మరాశిలో సంచారం చేస్తున్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. అదేవిధంగా జన్మరాశిలో ఉన్నటువంటి రవి ధనస్థానంలోకి మారబోతున్నాడు పదహారవ తారీఖున. అది ఆరోగ్యపరంగా కాక ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా కొంచెం ప్రతిబంధకంగా మారుతుంటుంది. పదహారవ తారీఖు వరకు వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు యోగ్యకారకుడు. అంటే మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొంచెం ప్రతిబంధకంగా ఫలితాలు రవి ద్వారా వచ్చినప్పటికీ కూడా లాభస్థానంలో కుజుడు సంచారం చేస్తున్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా వ్యాపార పరంగా పన్నెండవ తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు కుజుడు ఇవ్వగలుగుతాడు ఈ రాశి వారికి. అదేవిధంగా పన్నెండవ తారీఖు తర్వాత కుజుడు తన యొక్క మార్పు జరగబోతున్నది. అంటే మేషం నుంచి వృషభంలోకి గురువుతో కలవబోతున్నాడు అనమాట. గురువు కుజుడు, గురువు ఆల్రెడీ ఈ రాశి వారికి వ్యయ స్థానంలో ఉన్నాడు. వ్యయ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ప్రతిబంధకంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వైవాహిక జీవితంలోనే కొన్ని చిక్కులు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు కుజుడు వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు అధికమైనటువంటి ఖర్చు అనేది ఏర్పడుతుంటుంది. కుజుడికి సప్తమ దృష్టి, అష్టమ దృష్టి అనేది ఉంటుంది. ఇది కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా ఇది కొంచెం ప్రతిబంధకంగా ఉండే విధంగా ఉంటుంది. పన్నెండవ తారీఖు తర్వాత నుంచి నలభై ఐదు రోజుల పాటు కుజుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తుంటాడు. గురువు కుజుడు యొక్క కలయిక అనేది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి సపరేట్ వీడియో చేయడం జరిగింది. దానిలో మిథున రాశి వారికి కుజుడు గురువు కలిసినప్పుడు ఎటువంటి ఫలితం వస్తుంది అనేది చెప్పడం జరిగింది. మీరు ఆ యొక్క వీడియోని కూడా సెర్చ్ చేసుకొని చూడొచ్చు అన్నమాట. ఈ రాశి వారికి వచ్చినప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ కుజుడు వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మిగతా పరిస్థితి మనం గమనించినట్లయితే ఇక్కడ శనిగ్రహ శని శని వచ్చేటప్పటికి రాశి వారికి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యస్థానంలో శని సంచారం అనేది ప్రతిబంధకంగా మారుతూ ఉంటుంది గోచర రీత్యా. ఆ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా భా భర్త యొక్క ఆరోగ్యం అదేవిధంగా కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. రావాల్సినటువంటి అవకాశాలు దగ్గరగా వచ్చి దూరంగా జరగటం అనేది కొంచెం బాధించే విధంగా కూడా ఉంటుంది. రాశి వారికి వచ్చేటప్పటికి చతుర్థంలో కుజుడు, కేతువు, అదేవిధంగా రాజ్యస్థానాల్లో రాహువు. రాహువు రాజ్యస్థానాల్లో రాజకీయ పరంగా కొంచెం అనుకూలతను ఇచ్చినప్పటికీ కూడా అర్ధాష్టమంలో కేతుగ్రహ సంచారం అనేది ప్రతిబంధకం అన్నమాట.
ఇది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఈ రాశి వారికి పదహారవ తారీఖు తర్వాత రవి ధనస్థానంలోకి మారబోతున్నాడు. ధనస్థానంలోకి రవిగ్రహ సంచారం జరిగినప్పుడు దానికన్నా ముందు శుక్రుడు బుధుడు కలిసి పదహారవ తారీఖు వరకు కూడా ధనస్థానంలోనే సంచారం చేస్తారు. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వ ఇవ్వగలుగుతుంది అనమాట. ముఖ్యంగా ఫైనాన్షియల్ రొటేషన్స్ బాగానే ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొంచెం అనుకూలతను ఇవ్వగలుగుతుంది అనమాట. ఎందుకంటే రవి శుక్రుడికి శత్రుత్వం అనేది ఉంటుంది. పదహారవ తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు చెప్పవచ్చు. పదహారవ తారీఖు వరకు ఫైనాన్షియల్ రొటేషన్ అనేది కలిసి వస్తుంది. వ్యాపార పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా పదహారవ తారీఖు వరకు బాగుంటుంది రాశి వారికి. విద్యార్థులకు కూడా పదహారవ తారీఖు వరకు బాగుంటుంది. పదహారవ తారీఖు తర్వాత నుంచి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. పదహారవ తారీఖు వరకు వీరికి వచ్చేటప్పటికి బిజినెస్ పరంగా రొటేషన్స్, దాని తర్వాత కొత్త అవకాశాలు కలిసి రావటం, స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాలు, గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలంగా ఉంటాయి. అంటే మొదటి వారంలో వీరికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మిథున రాశి వారికి కొంచెం కంపారిటివ్లీ. రెండో వారం చూసుకుంటే మనకు వచ్చినప్పటికి కొంచెం మిశ్రమం అనేది ఎక్కువగా ఉంది. రెండో వారంలో ఇంప్రూవ్మెంట్ బేస్ పరంగా మనం చూసుకుంటే ఇరవై తారీఖు వరకు కొంచెం ప్రతిబంధకంగానే మారే విధంగా ఉంది. ఎందుకంటే ఇరవై తారీఖు వరకు ఈ శుక్రుడు, బుధుడు మరియు రాహు, రవి కలిసి ఉంటారు అన్నమాట ధనస్థానాల్లో. ఇది అంత అనుకూలంగా లేదు. సో ఈ యొక్క వ్యతిరేకమైనటువంటి ఫలితం అనేది వచ్చే విధంగా ఉంది పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు. ఇరవై తారీఖు తర్వాత బుధుడి యొక్క మార్పు అనేది జరుగుతున్నది. బుధుడు ధనస్థానం నుంచి తృతీయంలోకి మారుతున్నాడు. అప్పుడు మళ్ళీ ఈ రాశి వారికి రీగెయిన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంప్రూవ్మెంట్ అనేది కన్సిస్టెంట్గా మళ్ళీ రాశి వారు ఇరవయో తారీఖు తర్వాత నుంచి కొంచెం మొదలవుతుంది అన్నమాట. రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే ధనస్థానంలోకి ఉన్నటువంటి రవి, బుధుడు, శుక్రుడు ఎప్పుడైతే ఉంటారో అది కొంచెం ప్రతిబంధకంగా మారుతుంది. ఎందుకంటే శుక్రుడికి రవికి ఉన్నటువంటి పరస్పరమైనటువంటి వ్యతిరేకమైనటువంటి గుణాలు అన్నమాట అవి. శుక్రుడు రవి ఎప్పుడైతే కలుస్తాడో స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో స్త్రీలతో కొన్ని విషయాల్లో వ్యతిరేకమైనటువంటి వాద ప్రతివాదాలకి గురయ్యే విధంగా ఉంటుందన్నమాట. వాళ్ళతో మాటలు కానీ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ రాశి వారికి ఎప్పుడైతే పదహారో తారీఖు ఇప్పుడు ఎప్పుడైతే కలయిక జరుగుతుందో మళ్ళీ ఇరవై తారీఖున బుధుడు తృతీయంలోకి మారుతున్నాడు. బుధుడు తృతీయంలోకి ఎప్పుడైతే మార మారుతాడో అభివృద్ధి కారకమైనటువంటి జీవితంగా మళ్ళీ మారుతుంది. కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి మిథున రాశి వారికి గురుగ్రహ బలం అనేది తక్కువగా ఉంది. అది కూడా ఈ వారంలో మనం గమనించినట్లయితే వారంలో మొదటి వారం అనేది కొంచెం ఎక్కువగా సానుకూలంగా ఉండే విధంగా గోచరిస్తూ ఉన్నది. రాశి వారికి మనం గమనించినట్టే మిగతా విషయాల్లో భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని కూడా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. విద్యార్థుల గురించి మనం మాట్లాడితే గురువు యొక్క వ్యయ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి విద్యార్థులు కష్టపడి చదవాలి. రవి యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితం అనేది ఈ వారం బాగా క్లియర్గా కనపడుతూ ఉన్నది. అదేవిధంగా కుజుడు కూడా మొదటి పన్నెండవ తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మొదటి వారంలోనే ఐదో తారీఖు తర్వాత ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు విద్యార్థులకి, వ్యాపారస్తులకి కూడా మొదటి వారం ఎక్కువగా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా మొదటి వారంలో ప్రమోషన్స్ గురించి, స్థానచలనాల గురించి, అంటే నూతనంగా ట్రాన్స్ఫర్స్ గురించి ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా మొదటి వారంలోనే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు, రెండో వారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు అన్నమాట. సో జూలై ఇరవై తారీఖు తర్వాత ఈ రాశి వారికి మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మిథున రాశి వారికి మొదటి వారంలోనే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాలకి కూడా మొదటి వారంలో ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. రెండో వారంలో విదేశీయాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఆరోగ్యపరంగా శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. చోర భయాన్ని ఎక్కువగా వీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది రెండో వారంలో. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ధనాన్ని తస్కరించడానికి కూడా కారకంగా కూడా తయారవుతుంది. చోర భయం అంటే దొంగల వల్ల భయాన్ని కూడా గురి కావాల్సినటువంటి పరిస్థితి అనేది రెండో వారంలో ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రెండో వారం అనేది ప్రతిబంధకంగా ఉంది. రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి గురుగ్రహ అనుకూలత రీత్యా విద్యార్థులు గాయత్రి మంత్ర జపం చేసుకోండి. జన్మరాశిలో రవిగ్రహ సంచారం జరుగుతున్నది. అదేవిధంగా వెయ్యి స్థానంలోకి పన్నెండవ తారీఖు తర్వాత కుజగ్రహ సంచారం జరుగుతుంది. జన్మరాశిలో రవి సంచారం చేస్తున్నప్పుడు ధనస్థానంలోకి మారినప్పుడు కూడా అంటే పదహారవ తారీఖు తర్వాత కూడా రవి అనుకూలత ఇవ్వట్లేదు. సో ఇది ప్రతిబంధకంగా ఉంటుంది కాబట్టి గాయత్రి మంత్ర జపం చేసుకున్నటువంటి వారు, సంధ్యావందనం చేసేటువంటి వారికి అనుకూలంగానే ఉంటుంది, అది సరిపోతుంది. లేనటువంటి వారు సూర్యనారాయణ స్వామిని పూజించడం అనేది, సూర్య నమస్కారాలు చేసుకోవడం కానీ అనుకూలత అనేది ఎక్కువ వేస్తుంది. కుజగ్రహ మంత్ర జపం చేసుకున్నా సరే సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు అనమాట. ఎందుకంటే పన్నెండో తారీఖు తర్వాత కుజగ్రహ మంత్ర జపం చేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క పరిహారాలు చేసుకోండి. వీటితో పాటు సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటువంటి వారు మిథున రాశి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ వినాయకుడిని ఎక్కువగా ప్రార్థించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎందుకంటే చతుర్థంలో ఉన్నటువంటి వినాయకుడు, చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు కేతువు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ప్రతిబంధకంగా మారుతూ ఉంటాడు. గృహాన్ని అంటే నూతన గృహ కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా కొంచెం ఎక్కువగా డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. సో ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం చదవండి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. గురువు ఎప్పుడైతే వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఇంట్లో ఏదో ఒక సమస్య, మరి వాటితో పాటు వెహికల్ ఇష్యూస్ అన్నమాట. ఎక్కువగా వచ్చేటప్పటికి వెహికల్ ఇష్యూస్ అంటే మనం నడిపేటువంటి వెహికల్లో ఎప్పుడు ఏదో ఒక రిపేర్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటివి ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.